వైసీపీ నాయకులు సాక్షి పేపరు ఏ విధంగా మొదటి నుంచి ఆళ్లగడ్డ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టారో, ఇక్కడ ఏమి చేసినా ఏం చేయకపోయినా ఆళ్లగడ్డని ఏ విధంగా వాళ్ళు ఒక తప్పుడు కారణాల వల్ల ప్రజలకి తప్పుడు సమాచారం తీసుకుపోవడానికి అన్ని విధాలుగా కూడా కుట్ర పన్నుతున్నారు. మేము మొదటి నుంచి కూడా మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమము చాలా క్లారిటీగా, చాలా స్పష్టంగా ప్రజలకి తెలియజేయడానికి అన్ని విధాలుగా కూడా ఓపెన్ గా ఒక ఛాలెంజ్ అనుకోవచ్చు. మీ మీకు ఓపెన్ గా ఏది ఉంటే అది చెప్పడమే కాకుండా చర్చకి రమ్మని చెప్పడానికి కూడా మేము ఎటువంటి విషయంలో మేము ఒక సెకండ్ కూడా ఆలోచించట్లేదు. కానీ ఈరోజు వైసీపీ నాయకులు ఎక్కడా కూడా మేము తప్పు చేశాము, మేము ట్యాక్సులు కలెక్ట్ చేసుకుంటున్నామని చెప్తున్నారే తప్ప ఎక్కడైనా ఒక్కటైనా నిరూపించగలిగినారా? ఇప్పుడే కాదు, మీరు అధికారంలో అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటి నుంచి మా మీద లేనిపోని అభాండాలు వేస్తున్నారు. ఆ రోజు చెప్పినా ఈ రోజు చెప్తున్నా, ఎక్కడైనా ఒక్కటైనా నిరూపించగలిగినారా? ఒక్కటైనా ఒక ఆధారం చూపించగలిగినారా? ఊరికే నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడడమే తప్ప ఎక్కడ కూడా ఏది క్లారిటీ లేకుండా మీరు మాట్లాడడం జరుగుతుంది. మొన్నటికి మొన్న ఎక్కడో వైసీపీ నాయకులందరూ ఒక చోట కూర్చొని ప్రెస్ మీట్ పెట్టారు. ఎందుకు పెట్టారో, ఎందుకు కలుసుకున్నారో ఏందో మాకు కూడా తెలియదు. ఆడ పెద్ద పెద్ద నాయకులందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన తర్వాత ఆళ్లగడ్డ నుంచి మాజీ ఎమ్మెల్యే లేచి చాలా పాప ఆయనకు మూడు నిమిషాల టైం ఇచ్చినారంట. అది కూడా ఎక్కువ అనుకుని అంటారు వాళ్ళు. ఆయనకు మూడు నిమిషాల టైం ఇచ్చి ఆ మూడు నిమిషాల్లో నీ సోదేదో చెప్పుకో అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పినారంట. ఆ మూడు నిమిషాలు ఆయన చెప్పింది ఏంటంటే, ఆళ్లగడ్డలో అక్కా బావ ట్యాక్స్ వసూలు చేసుకుంటారని. అవును తమ్ముడు నాని, అవును, ఎందుకంటే మీ గంగులోకి ఏమైందో తెలియదు కానీ మీ నాయనేమో ఈ నుంచి పార్టీ మారినవా కొడుకు అంటాడు, నువ్వేమో మమ్మల్ని అక్కా బావ అంటున్నావు. మీకు బంధువులు లేరా, మీ ఇంట్లో ఎవరు లేరా పాపం అనేది మాకు కూడా అర్థం కావట్లేదు. సరే, నువ్వు మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నావు కాబట్టి తమ్ముడు నానికి తెలియాల్సింది ఏంటంటే, డబ్బులు ఏదైతే ట్యాక్స్ మేము కలెక్ట్ చేస్తున్నామని చెప్పి అంటున్నాడు తమ్ముడు నాని. ఎక్కడ డబ్బులు మేము కలెక్ట్ చేస్తున్నాం, ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్నాం, ఎంత వసూలు చేస్తున్నాము, ఏ అకౌంట్ లో వేస్తామని ఒక్కటంటే ఒకటి ఆధారం చూపించాలి కదా నువ్వు. ఎందుకు నువ్వు ఆధారాలు చూపించకుండా మాట్లాడుతున్నావు? రెండోది, అహోబిలంలో జుట్టుకు సంబంధించిన దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారని చెప్పి తమ్ముడు నాని మాట్లాడుతున్నాడు. తమ్ముడు నానికి అర్థం కావాల్సిన అంటే పాపం ఎప్పుడో ఒకసారి నిద్రలేస్తాడు, ఎప్పుడో ఒకసారి బయటికి వస్తాడు, ఏ హడావిడిగా ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడతాడు తమ్ముడు నాని.
నిజంగంటే డబ్బులు మేము జుట్టుకు సంబంధించిన దాంట్లో వసూలు చేసుకున్నామని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈ సంవత్సరం కాలంలో స్టార్టింగ్ అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారి జుట్టు సవాలు పిలిచినారు. దాంట్లో ఏ ఒక్క వైసీపీ నాయకులు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయలేదు. ఎవరు కూడా సవాలు దానికి రాని కూడా రాలేదు వైసీపీ నాయకులు. దాని తర్వాత టెండర్లు క్యాన్సిల్ చేస్తారు, పోస్ట్ పోన్ చేస్తారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు టెండర్లు పార్టిసిపేట్ చేసినారా? అసలు టెండర్లు జరిగినాయా? సంవత్సరం కాలము టెంపుల్ వాళ్ళే జుట్టుకు సంబంధించిన అంతా వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని నడిపించుకున్నారు. ఎక్కడైతే గుడిలో ఆ పూజారులు లేదంటే గుడి అడ్మినిస్ట్రేషన్ జుట్టు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళు కంట్రోల్లో ఉన్నప్పుడు దొంగతనం జరిగింది. దొంగతనం జరిగిన వీడియోలు కూడా బయటికి వచ్చినాయి. దాన్ని దానికి సంబంధించి ఇద్దరిలో ముగ్గురు సస్పెండ్ చేస్తారు టెంపుల్ వాళ్ళు. గుడి వాళ్ళు ఇద్దరిలో ముగ్గురు సస్పెండ్ చేస్తే నువ్వు కాదా తమ్ముడు ఫోన్ చేసి ఆ దొంగతనం చేసిన వాళ్ళని మళ్ళీ ఉద్యోగాలు ఇప్పించాలని చెప్పి రికమెండేషన్ చేసింది నువ్వు కాదా? తమ్ముడు నానికి అర్థం కావాల్సింది ఏంటంటే, మీరు గతంలో అధికారంలో ఉన్నప్పుడు మీ అమ్మగారు పూజారుల మీద ఒత్తిడి పెట్టి ఎన్నిసార్లు ఇక్కడ నుంచి చీరలు దొంగతనం చేయలే మీరు? తమ్ముడు నానికి ఇంకొకటి అర్థం కావాల్సింది, మీ అమ్మగారే ఎన్నిసార్లు గుడ్లు గాని ఆ గుడ్లు పాలు అంగన్వాడికి పోయే సరుకులన్నీ మీరు కాదా తమ్ముడు కొట్టేసింది? ఈ రోజు నువ్వు మా మీద అబండాలు వేస్తున్నావు. ఒక్క నిమిషము ఇవన్నీ కూడా నేను పక్కన పెట్టి మీ మీద నేను దృష్టి పెట్టి మీరు చేసిన అరాచకాలన్నీ ఆధారాలతో సహా బయటికి తీసి మీ మీద కేసులు పెడితే మీ పరిస్థితి ఏంది తమ్ముడు? మీరు చేసిన పాపాలకి మీరే అనుభవిస్తారని చెప్పి మిమ్మల్ని వదిలేసిన.